సో live అయితే స్టార్ట్ అయిపోయింది. సో 9ంటికి లైవ్కి వస్తానని చెప్పాను కదా. సో ఇప్పుడు టైం ఎంత అవుతుంది? Okay, 8:59. Okay, no problem. So ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అబ్బా బాబా, ఇంత ఫాస్ట్ ఉన్నారేంటండి? Okay, hi hi hi. So ఒక 10 మినిట్సే లైవ్లో ఉంటాను, ఎందుకంటే మాకు కరెంటు పోయింది. ఈ లోపల కరెంట్ వస్తేనేమో కంటిన్యూ చేస్తాను, లేదంటే ఒక 10 మినిట్స్ ఉండి live ఎండ్ చేసేస్తాను. ఎందుకంటే నెట్ మీద ఎంతసేపు వస్తుందో నాకు తెలీదు. బట్ కరెంట్ వస్తే వైఫై వస్తుంది, లేదంటే నెట్ మీద అంటే ఒక 10 మినిట్స్ ఉంటాను. మళ్ళీ కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలీదు, ఏంటో సడన్గా live పెట్టుకున్న టైంకి ఇలా కరెంట్ తీసాడు. వెరీ బాధాకర విషయం. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, ఓకేనా? హై కార్డ్స్లోను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. అండ్ వాతావరణం చూపించాను కదా, సో అదనమాట చూపిస్తా చూడండి. మా సన్ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నా మీద ఉన్నాయి. నేను రోజు డైలీ live చేశాను అంటే ఖచ్చితంగా నా సన్ని నేను చూపించాల్సిందే, మా హీరో. సో చూసారు కదా, పక్కన గ్రైండర్ క్లీన్ చేస్తున్నారు. సో డైలీ నేను చూపించేదే, ఇంకా చూపించేదే ఉంది రోజు. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? నా వాయిస్ వినపడుతుందా? ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఎప్పుడు 9కి లైవ్కి వస్తాను కదా, త్వరగా ఫాస్ట్గా కరెంట్ ఇస్తే బాగుండండి. ఓకే, అబ్బా కరెంట్ లేదండి, చూడండి కరెంటు పోయింది. స్విచ్ ఆన్లో ఉంది, ఫ్యాన్ అక్కడ ఉంది. కరెంట్ వస్తే ఇక మీకు తెలుస్తుంది కదా. అబ్బా సో అది నా పరిస్థితి. నెట్ మీద ఎంతసేపు live వస్తుందో తెలీదు, బట్ వచ్చినంతసేపు మాట్లాడుకుందాం, ఓకేనా? ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ఓకేనా? అదనమాట మ్యాటర్. సో ఎండ మాత్రం ఫుల్ వస్తుందండి బాబోయ్, ఏంటి ఎండ, బయట చూసారా ఎంత ఎండ ఉందో? వావ్, అసలు చెట్ల మధ్య సన్ ఎప్పుడైనా చూసారా? దయ్యమా? అయ్య బాబోయ్, పొద్దు పొద్దున్నే అలా తిట్టేశారేంటండి? దయ్యాన్నా? నా ఫేస్ దయ్యంలా ఉందా? మీకు ఎలా అనిపించింది ఆ మాట అసలు? అబ్బా ప్లీజ్ గాడ్, మీరు అందరు ప్రే చేయండి త్వరగా కరెంట్ రావాలని. కరెంట్ పోయిందండి, నెట్ మీద ఎంతసేపు ఉంటుందో తెలియదు కదా. సో కొంచెం అందరూ ప్రే చేయండి భానుకి త్వరగా కరెంట్ పాస్. పోలీసా? ఓ my God, ఏ ఊరు పోలీసు? సో ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కూడా కింద కామెంట్ చేయండి. సో బయట డిస్టర్బెన్స్ వస్తుంది, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో మ్యూట్ చేస్తాను కొన్ని కొన్ని టైంలో, అర్థం చేసుకోండి. ఓకే సర్లే, త్వరగా ఫాస్ట్ కరెంట్ వస్తే నేను live కంటిన్యూ చేస్తా, లేదంటే live ఎండ్ అయిపోతుంది. మనం చేసింది ఏం లేదు, మన చేతుల్లో ఏం కూడా ఏం లేదు. సో చెప్పండి, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఇవాళ మ్యాచెస్ ఏమున్నాయి మొత్తానికి? నిన్న ఓకే, నిన్న మ్యాచ్ ఎంతమంది చూశారు? మొత్తానికి ఇండియా గెలిచేసింది. సో నిన్న లైవ్కి వద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. మార్నింగ్ అయితే అబ్బా చీకటి చీకటిగా ఉంది చూడండి. ఇలా డోర్లు తీస్తేనేమో బయట సౌండ్స్ వస్తున్నాయి, డోర్స్ తీయకపోతేనేమో వెలుతురు రావట్లేదు. మరి ఏం చేయమంటారో చెప్పండి. సర్లే, నో ప్రాబ్లం, ఉన్నంతసేపు లైవ్లో ఉంటాను. అయ్యి బాబోయ్, ఉన్నంతసేపు లైవ్లో ఉంటాను. దేవుడి దయ వల్ల ఫాస్ట్గా కరెంట్ వస్తే live కంటిన్యూ చేస్తా, లేదంటే లేదు. ఓకే ఓకే, చప్పా చప్పా చప్పా. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో అబ్బా కరెంట్ ఇవాళ ఏంట్రా బాబు, అందుకే 8కి live వచ్చినా పోయేది అనిపిస్తుంది. ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు చూడండి 9ంటికి లైవ్కి వస్తే ఇప్పుడు ఈ నెట్ ఎంతసేపు ఉంటుందో తెలియదు. దేవుడి దయ వల్ల ఫాస్ట్గా కరెంట్ వస్తే ఇదేంట్రా బాబు live చేసే టయానికి కరెంటు పోయింది. Oh my god. Good morning. Okay, good morning. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేస్తే నోటిఫికేషన్స్ అందరికీ వెళ్తాయి. సో నిన్న నేను 8 మినిట్స్ అనుకుంటా కదా live చేసింది మార్నింగ్. ఎంతమంది చూశారు కింద కామెంట్ చేయండి. అండ్ ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను షార్ట్స్కి వీడియోస్కి ప్లేలిస్ట్ సపరేట్గా ఏం లేదు, ఆ రెండు అందులోనే వేసేసాను అనమాట. ఏడవక, సారీనా, ఎందుకు నేనెందుకు ఏడుస్తానండి. సో అదన్నమాట మ్యాటర్. హే రమణ గారు చాలా రోజులకి వచ్చారు. Hi, how are you? Fine. Good morning. Good morning. Okay, coffee కాదు టీ తాగేసాను, అయిపోయింది. మీరు ఎప్పుడు లెమన్ టీ ఇదే తాగుతూ ఉంటారు, గుడ్, హెల్త్కి మంచిది. చాలా రోజులకి వచ్చారు బాబోయ్. ఇవాళ ఏం వారం? ఇవాళ మంగళవారమా? ఏమైందయ్యా నన్ను తిడుతున్నావు పొద్దు పొద్దున్నే? ఎంత సింపులో తెలుసా? ఫినిష్. హ్యాపీ. పాపం హైడ్ చేయమని చెప్తున్నాడు, అందుకనే హైడ్ చేసేసా. అలా ఉంటుంది మరి, చేసినంతసేపు పట్టలేదు కదా. అయ్యయ్యో, బెటర్ లక్ నెక్స్ట్ టైమే. సో సర్లేండి, 21 మెంబర్స్ ఆన్లైన్లో ఉన్నారు. సో ఒక 10 మినిట్స్ ఎట్లాగో కరెంట్ వచ్చేటట్టు ఏం లేదు, ఇందాకే పోయినట్టుంది, నేను కూడా చూసుకోలేదు. బట్ అవునా, ఓకే, భువనేశ్వర్ వెళ్ళారా? ఓకే, ఎలా ఉంది ట్రిప్, బాగుందా? దర్శనాలు మంచిగా అయ్యాయా భువనేశ్వర్ ట్రిప్? అబ్బా సూపర్, ఏ సూపర్ కదా. ఓకే, సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఈ live ఒక 10 మినిట్స్ ఒక 15 మినిట్స్ ఉంటుంది, ఎందుకంటే నెట్ మీద కదా. సో త్వరగా ఫాస్ట్గా నెట్ అయిపోతుంది, తర్వాత మనం చేసేదేం లేదు. ఛార్జింగ్ కూడా నేను పెట్టలేదండి, 39 ఉంది నా charging. Okay, are you okay? Yeah okay. Hi hi. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో మ్యాటర్ ఏంటంటే పవర్ పోయింది, కరెంట్ రావాలి అంటే ఇప్పుడు నెట్ మీద రన్ అవుతుందండి. సో జోక్ ఏంటంటే ఎట్లాగో ఇంట్లో వైఫై ఉందని నెట్ బ్యాలెన్స్ కూడా ఇందులో మొన్నటిదాకా ఉంది, ఇవాళ రేపో అయిపోతుంది అనుకుంటా. బట్ ఇలాంటి రోజు వస్తుందని నేను అసలు అనుకోలేదు. చూద్దాం, మీరు అందరూ బ్లెస్ చేయండి త్వరగా ఫాస్ట్గా కరెంట్ రావాలని. పవర్ వస్తే live కంటిన్యూ అవుతుంది, లేకపోతే live ఎండ్ అయిపోద్ది. సో ఈ లోపల ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఏ సూపర్.
సో నిన్న ఎంతమంది మ్యాచెస్ చూశారు? నిన్నేనా? నిన్న మొన్న పాకిస్తాన్కి అను ఇండియాకి. పోనీలేండి, హ్యాపీ, మన వాళ్ళైతే విన్ అయ్యారు. అదేంటండి శ్రీలంక క్వాలిఫై అయిందంట, ఆస్ట్రేలియా కాలేదంట, ఇదెక్కడి ఘోరం. చూసారా, ఒకప్పుడు టాప్ అనుకున్న మ్యాచెస్ క్రికెట్స్ అన్నీ ఇప్పుడు డౌన్ అయిపోయినాయి అన్నమాట. అలానే దేనికైనా కాలమే సమాధానం చెప్తుంది కదా. ఒకప్పుడు వెర్రవీకిన ఆస్ట్రేలియా ఇప్పుడు టపా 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 ఓడిపోయింది. క్వాలిఫై అయింది తెలుసా శ్రీలంక, మీకు తెలుసా? తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో ఈ live ఎంతసేపు ఉంటుందో తెలియదండి, బట్ త్వరగా ఫాస్ట్ లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, త్వరగా ఫాస్ట్. 34 మెంబర్స్ ఉన్నారు ఆన్లైన్లో. ఓకే, ఒక 10 మినిట్స్ ఒకవేళ live కరెంట్ రాలేదనుకోండి, సో నా బాధ అది మీరు అందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో 9:30 వరకు అయితే live ఎండ్ చేసేస్తాను, హాఫ్ అన్ అవర్లో. ఈ లోపల ఫాస్ట్గా కరెంట్ వస్తే బాగుండండి. చూడండి, కరెంట్ లేనప్పుడే సబ్స్క్రైబర్స్ ఇప్పుడు జాయిన్ అవుతున్నారు కొత్త వాళ్ళు. డేటా మీద ఎంతసేపు ఉంటుందో తెలీదు, బట్ ఇప్పటికే 2-3 వీడియోలు యూట్యూబ్లో చూసేశాను. సో ఇది మన live ఎంతవరకు వస్తుందో తెలియదు, ఉన్నంతసేపు యూజ్ చేస్తాను నెట్. తర్వాత మనం చేసేది ఏం లేదు, ఆటోమేటిక్గా అదే కట్ అయిపోద్ది. సో నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? హాయ్ చెప్పారు, ఓకే. ఓకే, ఏ గాడ్, త్వరగా ఫాస్ట్గా కరెంట్ ఇస్తే హ్యాపీ. త్వరగా ఏంటండి రోజు కరెంట్ తీయడు, ఇవాళే తీసాడు. ఎక్కడ ఏమన్నా జరుగుతుందా? బయట ఏమన్నా రిపేర్స్ ఉన్నాయా? తెలీదు. ఇంకేమున్నాయి? సో ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేశానండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. అండ్ I కార్డ్స్లో కూడా పెడతాను, ఎండ్ స్క్రీన్లో కూడా పెడతాను, చెక్ చేయండి, ఓకేనా?
ఓకే చూద్దాం. నా ఛార్జింగ్ కూడా లేదు, 38 ఉంది. సర్లే ఎట్లాగో పవర్ ఉంటుందన్న ఉద్దేశంతో ఏం చేసా, కరెంట్ ఛార్జింగ్ పెట్టడం మానేసా. బట్ ఇప్పుడు ఇలా ఎఫెక్ట్ అవుతుందని నేను అసలు అనుకోలేదు. బట్ చూద్దాం, నెట్ ద్వారా ఎంతసేపు live వస్తుంది అనేది నాకైతే తెలియదండి. బట్ ఉన్నంతసేపు లైవ్లో ఉంటాను, తర్వాత ఆటోమేటిక్గా అదే live ఎండ్ అయిపోద్ది అనమాట. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పవర్ బ్యాంకా ఉంది, ఎక్కడో మూలన ఉంది. అది ఎట్లుందో కూడా తెలియదండి. అది ఛార్జింగ్ తీయాలి అసలు, నాకు అది చాలా అవసరం. ఇప్పుడు వచ్చేదంతా ఎండాకాలమే కాబట్టి అమ్మో సేఫ్ సైడ్లో పెట్టుకోవాలి. ఉన్నాయి కానీ ఎక్కడెక్కడో పడేసా. బట్ అవి తవ్వకాల్లో ఎత్తుక్కోవాలన్నమాట. ఇంట్లో ఏవి ఈ కబోర్డ్లోనో, ఆ గదిలో కబోర్డ్లోనో, ఆ కిందో, ఆ టేబుల్ కిందో ఎక్కడో ఉన్నాయి. చూసుకొని ఎత్తుక్కొని నైట్ అంతా ఛార్జింగ్ పెట్టుకుంటే మార్నింగ్ ఉంటుంది అనమాట. సో మనకి అప్పుడు ఏంటంటే అది పవర్ బ్యాంక్ పెట్టుకున్నాం అనుకోండి హ్యాపీగా ఉంటుంది, కరెంటు పోయినా బాధ లేదు. అసలు కరెంటు తీయడండి, ఏమైందో మరి తీసాడు. ఎక్కడేమన్నా రిపేర్ వస్తే తప్ప ఇక్కడ మ్యాక్సిమం కరెంట్ అయితే హైదరాబాద్లో తీయడు, తీసినా ఎమ్మటే ఇస్తాడు. సో అదనమాట. ఎక్కడెక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి, మీ ఊరు పేర్లు చెప్పండి. అంతా కొత్త వాళ్ళే, సూపర్. ఓకే అమ్మ బాబాయ్ 38 ఉంది. చా మార్నింగ్ పెట్టినా పోయేదే, ఇప్పుడు బాధ అనిపిస్తుంది. ఓకే హాయ్, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి త్వరగా ఫాస్ట్. నాకు కాల్స్ వస్తే నేనైతే live ఎండ్ చేసేస్తాను. సో మ్యూట్లో పెట్టేసా, సైలెంట్లో పెట్టేసా, మా ఇంటి నుంచి కాల్స్ వస్తాయి కాబట్టి. సో ఇవాళ మ్యాచెస్ ఏమున్నాయి? ఏ ఉమెన్స్ది ఏదో ఉంది కదా, ఏషియన్ కప్ ఏదో జరుగుతుంది కదా, నిన్న పాకిస్తాన్కి విన్ అయింది కదా. 16th 15thనా? ఇవాళ తారీఖు ఎంత? నిన్నే, నిన్న కాదు మొన్న, మొన్న నిన్న ఇండియాకి పాకిస్తాన్కి ఎప్పుడు జరిగింది మ్యాచ్ చెప్పండి, దాన్ని బట్టి నేను డిసైడ్ చేస్తా. త్వరగా ఫాస్ట్. వావ్ 50 మినిట్స్ అయిందండి, ఇంకొక 15 మినిట్స్ ఉండి live ఎండ్ చేస్తాను. 30 మినిట్స్ ఈ లోపల పవర్ వస్తే కరెంట్ వచ్చింది అనుకోండి కంటిన్యూ అవుతుంది live, లేదంటే ఎండ్ అయిపోతుంది. ఓకేనా? ఇది గమనించగలరు సబ్స్క్రైబర్స్ అందరూ. చాలామంది నోటిఫికేషన్స్ రావట్లేదని అంటున్నారు, బట్ మీరేమో లైక్ చేయకపోతే నోటిఫికేషన్స్ ఎలా వెళ్తాయండి చెప్పండి? నేనేం చేయలేను కదా. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తుంటాయి. నిన్న live చేద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు.
సో ఇవాళ లైవ్కి వచ్చి మాట్లాడదాం అనుకున్నా, బట్ బిస్కెట్ అయిపోయింది మొత్తం. మనం అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి ఇక్కడ. గాడ్ ప్లీజ్ త్వరగా కరెంటు పోయి కూడా హాఫ్ అన్ అవర్ అయింది తెలుసా, కరెంటు పోయి కూడా. ఫాస్ట్గా వస్తే హ్యాపీ. ఓకే, 4 మెంబర్స్ ఉన్నారు, త్వరగా ఫాస్ట్. ఇంకొక ఎన్ని మినిట్స్ ఉంటా? 9:15 అవుతుంది కదా, 9 అవుతుంది. త్వరగా ఫాస్ట్గా మీరు అందరూ ప్రే చేయండి కరెంట్ పవర్ రావాలని. కరెంట్ వస్తే నేను live ఎండ్ చేసేస్తాను. నా ప్రాణం మొత్తం కరెంటు మీదే ఉంది. వస్తే హ్యాపీ, లేదంటే live ఎండ్ చేసేస్తాను. ఉన్న 10 నిమిషాలైనా. ఓ my God, వారిని నో. ఎంత సింపులో కదా, పెట్టినంతసేపు పట్టలేదు హైడ్ చేయడం. ఓకే ఫాస్ట్, ఇంకొక 20 మినిట్స్ ఉంటానండి. ఇప్పుడు 9:15 అయింది కదా, ఇంకొక 10 మినిట్స్ ఉండి live ఎండ్ చేసేస్తాను. ఎందుకంటే నాకు కరెంట్ లేకపోతే నాకు వెళ్ళదు కదా. అబ్బా త్వరగా ఫాస్ట్. ఇంకొక 4 మినిట్స్ ఉంటా, ఎందుకంటే 20 మినిట్స్ కంప్లీట్ అయిపోతాయి కదా. మరీ చండాలంగా 15 మినిట్స్ కాకుండా ఒక లెవెల్లో 30 మినిట్స్ అయితే అయిపోద్ది. ఓకే, ఆహా కాల్ చేయాలా కరెంట్ ఆఫీస్కి? ఇక్కడెక్కడో పోయి ఉంటుందండి, ఏదో ప్రాబ్లం వచ్చి ఉంటుంది మా సందులోనో ఎక్కడో ఏదో రిపేర్ వచ్చి ఉంటుంది. బట్ మనం ఎలా కాల్ చేస్తాం, లిఫ్ట్ చేస్తారా వాళ్ళు? చేయరు కదా. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేస్తే నోటిఫికేషన్స్ అందరికీ వెళ్తాయి, కొత్త వాళ్ళు జాయిన్ అయిపోవచ్చు. ఎంతసేపు పాత వాళ్ళేనా, కొత్త ఫేసులు కూడా కావాలి కదా. బట్ నాకు బయట ఏదో సౌండ్ వినపడుతుంది కదా. ఓకే 5 lakhs, ఏ సూపర్. ప్లీజ్ మీరు అందరూ ప్రేయర్ చేయండి. బా బయట ఒక సౌండ్ చూసారా, ఏదో ఒకటి అమ్ముతూనే ఉంటారు, అదొక తలనొప్పి. సో ఇంకొక 2 మినిట్స్ ఉంటా, live ఎండ్ చేసేస్తా, ఓకేనా? సో నా ఛార్జింగ్ అయితే మరీ ఘోరంగా ఉందండి, 37 ఉంది. ఈ లోపల కరెంట్ వస్తే హ్యాపీ, ఛార్జింగ్ పెట్టుకుని అయినా మాట్లాడచ్చు, లేదంటే ఖతం. సో ఇంకొక 4 lakhs వేయండి, 10 lakhs complete అయిపోతాయి ఫాస్ట్. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? ఏ super, thank you. 7 lakhs, ఇంకొక 3 lakhs, ఇంకొక 2 lakhs.
పాపం హావాకియర్స్ అమ్ముకుంటున్నారు వాళ్ళు. మీరు అలా క్యాపిటల్ లెటర్స్లో టైప్ చేస్తే ఎలా అండి చెప్పండి. ఇంకొక 2 lakhs ఇవ్వండి ఫాస్ట్. ఇంకొక 2 lakhs ఇవ్వండి ఫాస్ట్ అయిపోద్ది. 20 minutes అయిపోతుంది కాబట్టి live ఎండ్ చేయొచ్చు ఫాస్ట్గా. హోరే బాబు బయట గాలి కాదు. ఏ 9 lakhs. పక్కన బుజ్జి పిల్ల బుడ్డది పడుకుంది, సైలెంట్. అది లేచిందంటే ఇంకంతే గోల గోల. స్లోగా మాట్లాడండి ఓకేనా? నేను స్లోగా మాట్లాడతాను, మీరు టైపింగ్ స్లోగా ఇవ్వండి ఓకే. ఒక్కొక్క లైక్. అబ్బా ఇలా బిస్కెట్ అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అబ్బా దేవుడా ప్లీజ్ కరెంట్ ఇవ్వు. మీరు అందరు ప్రే చేయండి హా కరెంట్ రావాలని, లేకపోతే live ఎండ్ అయిపోద్ది, చేసేది ఏం లేదు. త్వరగా ఫాస్ట్ 9 lakhs ఇంకొకటి ఇవ్వండి, 10 lakhs అయిపోద్ది ఫాస్ట్గా. ఓకే ఏ 10 lakhs super. Okay good good. ఇంకొక 5 lakhs. త్వరగా ఫాస్ట్గా మీరు అందరూ ప్రే చేయండి కరెంట్ రావాలని. కరెంట్ వస్తే నేను live ఎండ్ చేసేస్తాను, లేదంటే live ఎండ్ అయిపోద్ది. నాకు ఛార్జింగ్ కూడా లేదు, 36 ఉంది. ఈ రోజంతా రాకపోతే పరిస్థితి ఏంటి? ఏ సూపర్, thank you. 12 likes, oh my god super. ఇది గుడ్ బాయ్ లక్షణాలు. ఇది సబ్స్క్రైబర్స్కి ఉండే మొదటి లక్షణం, లైక్, కామెంట్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే పేర్లు చెప్పండి. ఓకే అర్థమైపోద్ది నాకు. ఏ సూపర్. హే వచ్చినట్టుంది, హే వచ్చి వెళ్ళిపోయింది. ఏ డిమ్ముగా ఉంది. ఎస్ వావ్, ఏ సూపర్, కరెంట్ వచ్చేసింది. ఏ ఎంత మంచోళ్ళు మన సబ్స్క్రైబర్స్. నేను live ఏం చేస్తానంటే వావ్, ఇంకా రాలేదు నెట్. ఫ్యాన్ అయితే వచ్చింది, నెట్ రాలేదు. Waiting waiting waiting. ఏ సో త్వరగా రెడ్ లైటే వెలుగుతోంది. ఏ సూపర్, బ్లింక్ అవుతుంది చూసారా? త్వరగా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. ఎస్ అలా ఉంటుంది మరి, బ్లింక్ అవుతుంది. ఎస్ Thank you అందరికీ, ప్రతి ఒక్కరికి. ఎంత మంచోళ్ళు మన సబ్స్క్రైబర్స్. live ఎక్కడ ఎండ్ చేస్తానోనని ఛార్జింగ్ పెట్టేసుకుందాం. మరి 35 ఉంది. ఓ my God, ఆహా ఆహా ఓహో, సూపర్ ఓ సూపర్. మస్తు భయం వేసింది తెలుసా ఎక్కడ live ఎండ్ అయిపోద్దా అని. ఏ సూపర్. అమ్మయ్య ఛార్జింగ్ పెట్టుకొని మాట్లాడదాం. Thank you God, నా బాధని అర్థం చేసుకున్నందుకు. పెంటా, what Penta? Okay super. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? త్వరగా ఫాస్ట్. I understand ఎందుకు. ఓకే అమ్మయ్య ఛార్జింగ్ అయిపోయింది. ఒక్క 20 మినిట్స్ లైవ్లో ఉండి live ఎండ్ చేసేస్తాను. ఈ లోపల ఛార్జింగ్ అయిపోద్ది. కళాకంచికి మనం ఇంటికి. ఛార్జింగ్ పెట్టు మాట్లాడకూడదు, బట్ సాయంత్రం లేదంటే 11కి అలా లైవ్కి వస్తాను. సో అదనమాట మ్యాటర్. డమ్ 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 డమ్. వావ్, 20 మెంబర్స్ ఆన్లైన్లో ఉన్నారా? ఇంకొక 3 లైక్స్ ఇవ్వండి, 15 లైక్స్ అయిపోతాయి ఫాస్ట్గా. పాపం ఇవాళంతా అందరినీ హైడ్ అయిపోతున్నారేంటండి, వచ్చినంతసేపు పట్టట్లేదు పాపం. త్వరగా అందరినీ హైడ్ చేసేస్తున్నాను, బట్ జాగ్రత్తగా మాట్లాడితే కంటిన్యూ అవుతారు, లేదంటే మీ ఇష్టం. మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే నా లైవ్లో ఉంటారు, లేదంటే ఎంతోసేపు పడ్డది హైడ్ చేయటం. కామెంట్ కూడా చదవట్లేదు కదా. So only likes. అబ్బా కామెంట్స్ ఆఫ్ చేయనా? ఒక పని చేయనా? కామెంట్స్ ఆఫ్ చేస్తే లైక్స్ వస్తాయిగా ఓన్లీ. ఆ పని చేయమంటారా? ఎట్లాగో హైడ్ చేసేదేంటి, బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని కూడా హైడ్ చేశాను, బట్ అలాగే కామెంట్స్ కూడా ఆఫ్ చేద్దామా? ఒకసారి ట్రై చేద్దామా? చెప్పండి. ఒక కామెంట్స్ని కూడా హైడ్ చేద్దామా? సారీ, కామెంట్స్ కూడా ఆఫ్ చేస్తే ఎలా ఉంటుంది? ఒకసారి ట్రై చేద్దాం. Live chat off, yes, okay, yeah off చేశాను. ఇప్పుడు వస్తున్నాయా చూడండి కామెంట్స్. ఇప్పుడు కామెంట్ పెట్టండి. live చాట్ అయితే ఆఫ్ చేశాను. ఓ my God, ఎవరైనా కామెంట్ చేయండి. Wow super, 13 likes. Come on fast. ఇంకొక 2 లైక్స్ ఇస్తే 15 లైక్స్ అయిపోతాయి.
live chat off చేస్తే ఇలా ఉంటుందా? ఓ my God, బాగుంది కదా. కామెంట్ చేయండి. ఇప్పుడు live చాట్ ఆఫ్ చేశాను, ఎవరైనా కామెంట్ చేయండి. వస్తుందా? live చాట్ ఆఫ్ చేశాను. ఓకే చూద్దాం, లేదంటే ఆన్ చేస్తూ ఉండండి. 13 మంది ఉంటే 13 లైక్సా? Wow super. త్వరగా ఫాస్ట్. కామెంట్స్ ఆఫ్ అయిపోయినాయి. <laughs> Wow super. Array రే 12 లైక్సా? ఓ my God. త్వరగా ఫాస్ట్. కామెంట్స్ ఆఫ్ అయిపోతే మీరు ఎలా కామెంట్ చేస్తారు? వద్దులేండి. ఎస్ ఓకే, కామెంట్స్ ఆన్లోనే ఉన్నాయిలేండి, నో ప్రాబ్లం. ఇంకొక 3 ల్యాక్స్ ఇచ్చారనుకోండి. Wow power star super. So ఆన్లైన్లో ఉన్న లైక్ చేయండి. లైక్ చేస్తే నోటిఫికేషన్స్ అందరికీ వెళ్తాయి, అందరూ జాయిన్ అయిపోతారు. సో మార్నింగ్ అయితే 8కి రావాల్సిన live అయితే 9ంటికి వస్తున్నాను, అది గమనించగలరు. ఆల్రెడీ షార్ట్ ఎప్పుడైనా లైవ్కి వస్తే ముందు షార్ట్ అప్లోడ్ చేస్తాను, అది చూసిన తర్వాత లైవ్లోకి అయితే రండి. చాలా అందంగా ఉన్నావు. హే thank you, ఇలా పొగడండి అయ్యా. అయ్యో బాబోయ్, ఒక నిమిషం ఒక నిమిషం, మిమ్మల్ని పిన్ చేస్తా ఉండండి పొగిడిన వాళ్ళని. చాలు. అవునా అవునా, ఎంత సింపులో కదా, thank you. Simple. Yeah అవునండి, గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్. చాలు, నిజంగా తెలుసా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ సంతోష్ శర్మ, శుభోదయం శర్మ గారు, thank you. So అయితే స్క్రోల్ వస్తుందా అంటమాట, యూట్యూబ్ వాడు బాగానే రికమెండేషన్ చేస్తున్నాడండి అందరికీ. ఏ సూపర్. ఇంకొక 2 లైక్స్ ఇవ్వండి ఫాస్ట్గా. పాపం ఏడ్చే వాళ్ళని ఏడవనియండి, వాళ్ళ ఏడుపే మన ఎదుగుదల. ఓకే తెలుసా, ఇవాళ 3 మెంబర్స్ని హైడ్ చేయాల్సి వచ్చింది. పాపం ఎంతమంది అండి, ఎంతమంది పాపం హైడ్ అయిపోతున్నారు.
టిఫిన్ చేశారా? కాఫీ తాగారా? టిఫిన్ చేయలేదు కానీ టీ అయితే తాగానండి. అర్థమైంది మీకు వచ్చిందంటే నోటిఫికేషన్ మామూలుగా ఉండదు. లైక్ చేసేయండి ఆన్లైన్లో ఉన్న వాళ్ళు, ఓకేనా? యా.